క్రైస్ అలాడ్ యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయ్ కాల్సమలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను దేవుని బిడ్డలారా బాగున్నారా మీరందరూ కూడా ప్రభు కృపలో అందరూ కూడా సంతోషంగాను సుఖముగాను నెమ్మదిగాను ఉన్నారని నేను ప్రభుని ఎంతగానో స్థుతిస్తున్నాను దేవుని ప్రియబిడ్డలారా దేవుడు మన పాపలను క్షమించి మనందరికీ గొప్ప రక్షణను అనుగ్రహించాడు ఈ రక్షణ దేవుని బిడ్లారా ఎప్పటికీ కూడా జీవితకాలం మనం మర్చిపోకుండా కృతజ్ఞులై ఈ రక్షణను బట్టి ప్రభువును స్థుతించు వారముగా వారముగా ఆరాధించు వారముగా కీర్తించు వారుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు ఎందుకు ఇంత గొప్ప రక్షణను బట్టి ఎప్పుడు కూడా దేవునికి కృతజ్ఞతలై ఉండాలని చెప్పమంటారా ఈ రక్షణ ఎలా మనకు దొరికిందో తెలుసా ఎఫస్సి పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు ఎంత అద్భుతమైనటువంటి మాట అండి విశ్వాసము ద్వారా కృపచేత రక్షించబడి ఉన్నారు మనం ఈరోజు రక్షించబడి ఉన్నామంటే కేవలం దేవుని కృప నీకున్న చదువు నీకున్న ఆస్తి నీకున్న అందం నీకున్న పేరు ప్రతిష్టతులు ఏది కాదు కేవలం విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడ్డావు ఉదయ కాల సమయంలో లోకములో కొన్ని కోట్ల మంది వేల కోట్ల లక్షల కోట్ల మంది ప్రజలకు లేనటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు ఎలా ఇచ్చాడు కృపచేత రక్షింపబడుటకు కృప చూపాడు కాబట్టి ఉదయ కాల సమయంలో ప్రభా నన్ను రక్షించుకున్నందుకు స్తోత్రం ఇంకా నా బంధువులు నా స్నేహితులు కొంతమంది రక్షణ లేని వారు ఉన్నారు వారిని కూడా రక్షించుకో ప్రభు ప్రార్థన చేయగలిగితే ఈ కృప వారిని కూడా రక్షించడానికి సిద్ధంగా ఉంది కాబట్టి జీవితకాలం కృతజ్ఞులై దేవుడు కృపచేత మనల్ని రక్షించినందుకు ప్రభువును గనపరుద్దాం స్థుతిద్దాం కొనియాడదాం పరిశుద్ధ తండ్రిని కొందనాలు కృపచేత విశ్వాసం ద్వారా కృపచేత రక్షించినందుకు స్తోత్రం ఇది మా వలన కలిగింది కాదు ఇది నీ వరం ప్రభు నీకు వందనాలు ఇటు వరము ఎవరికైతే ఇంకా లేదో కుటుంబంలో ఇప్పుడే రక్షణ పొందని వారు ఇప్పుడే పొందుటకు సహాయం చేయండి పాపములు ఒప్పుకుని విధంగా పరిశుద్ధాత్మ చేయండి రక్షణ గొప్ప రక్షణ అనుగ్రహించి జీవితాల్లో శాంతి సమాధానం నామములో మరొకసారి కృపచేత రక్షించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఏ ప్రార్థిస్తున్నాం తండ్రి